మహిమ కలుగును గాక. ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున స్తోత్రం. 26వ తారీఖు ఏప్రిల్ నెల వేకువ మన్నా అనుదిన ధ్యానార్థమైన మెదడుకు మేత. ఈ దినం అంశము దేవునికి ఒక చిన్నవాడు కావలెను. ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద, అనగా యేసు చుట్టూ గొప్ప సమూహము గుమికూడి ఉన్నప్పటికీ అచ్చట ఉన్న జనసమూహమునకు భోజనం పెట్టవలసి తప్పనిసరి పరిస్థితి ఏర్పడినప్పుడు వారికి ఇచ్చుటకు ఎవరి వద్ద ఏమీ లేకుండెను. శిష్యులు కూడా ఆ పరిస్థితిని ఎదుర్కొనుటకు సిద్ధముగా లేనట్లుగానే తెలియజేయుచున్నది. ఒక చిన్నవాడు తనకున్నదంతయు త్యాగము చేయుటకు సిద్ధముగా ఉండెను. అతడు 5 రొట్టెలను 2 చేపలను తీసుకుని వచ్చి వాటిని యేసుకు ఇచ్చెను. ఇటువంటి అద్వితీయమైన త్యాగము చేయుటకు ఒక చిన్న పిల్లవాడు ప్రభువుకు అందుబాటులో ఉండెను. ఈ ప్రపంచంలో లక్షల కొలది ప్రజలు ఆత్మీయ ఆకలితో అలమటించుచున్నారు. తమకు కలిగినదంతయు దేవుని కొరకు త్యాగము చేయు చిన్నవారి కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. సృష్టము చేతిలో నుండి సృష్టికర్త చేతిలోనికి మారిన జీవితము వేవేల కొలది జనములకు ఆశీర్వాదకరముగా ఉండును. 5 రొట్టెలు మన శరీరంలోని పంచేంద్రియములను చూపుచున్నది. 2 చేపలు మన ఆత్మ మరియు ప్రాణమును చూపుచున్నది. ప్రియ చదవరి, నీ యొక్క ప్రాణాత్మ శరీరమును ఎట్టి షరతు లేకుండా దేవుని చేతిలో అప్పగించుకొనుటకు సిద్ధముగా ఉన్నావా? ఒకవేళ ఈ బాలుడు స్వార్థపరుడయ్యుండి తన దగ్గర ఉన్నదంతయు తానే తిని ఎడల అది తనకు ఆకలిని కూడా ఏమాత్రమును తృప్తిపరిచేది కాదు. ఎప్పుడైతే అతడు అంతయు యేసుకు ఇచ్చెనో అప్పుడు అతని అనేక విధములుగా తృప్తి కలిగెను. అతని యొక్క త్యాగపూరితమైన సేవకు బహుమానముగా గొప్ప సంతృప్తి కలిగెను. అతని యొక్క మాదిరికరమైన అనగా ఇచ్చుట ద్వారా దేవుని నామం మహిమపరచబడెను. 5 రొట్టెలను 2 చేపలను తీసుకున్నప్పుడు వాటిని ఆశీర్వదించెను, విరిచెను మరియు తన కొరకు ఏమీ తీసుకొనకుండా వాటిని తన శిష్యులకు ఇచ్చెను. శిష్యులు జనసమూహమునకు వాటిని పంచిపెట్టిరి. శిష్యులు కూడా తమ కొరకు కనీసం ఒక రొట్టె ముక్కను కూడా ఉంచుకొనకుండా మొత్తము పంచిపెట్టిరి. అందరూ తృప్తిగా భుజించిన తర్వాత మిగిలినవన్నీ 12 గంపల్లోనికి ఎత్తిరని మనము చదువుచున్నాం. ప్రియ చదవరి, యేసు యొక్క ఆత్మయు ఆయన శిష్యుల యొక్క ఆత్మయు మనకు అవసరమై ఉన్నది. ఇట్టి త్యాగభరితమైన ఆత్మ ఆ జనసమూహమును, చిన్నవానిని, శిష్యులను, చివరికి యేసును కూడా పోషించుటకు సహాయముగా ఉండెను. గొప్ప త్యాగము యొక్క ఫలితముగా జీవితంలో గొప్ప కార్యములను సాధించగలము. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక.